సిస్టర్స్ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. Sister, రేపు అయితే మటుకు శారీస్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. చాలా మంది శ్రీలీల శారీస్ అలాగే కీర్తి సురేష్ శారీస్ అడుగుతున్నారు కదా, అయితే రీస్టాక్ అయితే చేపించానండి. చూడండి, కీర్తి సురేష్ శారీస్ అయితే ఎక్కువగా వచ్చాయండి. ఎందుకంటే వెళ్ళిన కస్టమర్స్ అయితే అసలు సూపర్ అంటే సూపర్ అన్నారు. ఆ రివ్యూస్ నేను షార్ట్లలో అప్లోడ్ చేస్తున్నాను, కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేస్తున్నాను. కొత్త కస్టమర్స్ ఎవరన్నా చూస్తే మట్టుకి కావాలి వీడియో వెళ్ళే కొద్దీ అడుగుతూనే ఉన్నారండి. స్టాక్ అయిపోయింది, రీస్టాక్ చేపిస్తున్నానని చెప్తూనే ఉన్నాను. ఇది వచ్చేసి మనకి కీర్తి సురేష్ శారీ అండి. మనకి శారీ అయితే నేను రేపు ఓపెన్ చేసి చూపిస్తాను. జస్ట్ 480 ఫ్రీ షిప్పింగ్, మొన్న ఇచ్చిన రేటే సిస్టర్. అలాగే శ్రీలీల శారీ కూడా వచ్చిందండి. శ్రీలీల శారీ కూడా చాలా మంది అడుగుతున్నారు కదా. దీంట్లో వచ్చేసి కలర్ కాంబినేషన్ తెప్పించాను, ఈ కలరు తెప్పించానండి. ఎవరికి ఏది కావాలంటే అది బుక్ చేసుకోండి. 480 free shipping. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా నేను రేపు చూపిస్తాను వీడియోలో. అలాగే ఇది సింగిల్ పీసే సిస్టర్. ఇది వచ్చేసి 550ఇది. అంటే ఇది నేను శాంపుల్ కోసం తెప్పించుకున్నాను. చాలా బాగుంది. అసలు క్లాత్ ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి తెప్పించాను సిస్టర్. ఇది చూడండి, శారీ వచ్చేసి ఇగోండి ఇలా ఉంటుంది అనమాట. హెవీ జార్జెట్ వస్తుంది, చాలా బాగుందండి. అసలు నేను అంటే ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుంది ఏంటని చెక్ చేద్దామని చెప్పేసి తెప్పించాను. బట్ చాలా స్మూత్ ఉందండి ఫ్యాబ్రిక్, చాలా బాగుందన్నమాట. మనకి ఎంత బాగుందో. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది సింగిల్ పీసే ఉంది, ఎక్కువ రాలేదు. అలాగే మనకి డోలా సిల్క్లో ఈ మోడల్ అయితే తెప్పించానండి. ఇదిగోండి, డోలా సిల్క్లో ఈ మోడల్ తెప్పించాను. చాలా స్మూత్ అండి ఇది ఫ్యాబ్రిక్. డోలా సిల్క్ అనేది మనకి ఇది చాలా స్మూత్గా ఉంది, చాలా బాగుంది. మనకి అంచు కూడా డిఫరెంట్గా ఉంది. జస్ట్ ఇది వచ్చేసి 550 ఫ్రీ షిప్పింగ్ అండి. 550 ఫ్రీ షిప్పింగ్. చాలా బాగుందన్నమాట, సూపర్గా ఉంది పీస్ వచ్చేసి. ఇది కూడా నేను రేపు ఓపెన్ చేసి చూపిస్తాను. అలాగే ఇదొక్కటండి బటర్ఫ్లై, ఎంత ఎక్సలెంట్గా ఉందంటే పీస్ అసలు మామూలుగా లేదు. కలర్స్ అయితే అన్ని లావెండర్ కలర్స్ అండి దీంట్లో వచ్చేసింది. ఫ్యాబ్రిక్ అయితే మట్టుకి సిస్టర్ అబ్బా ఎంత బాగుందోనండి అసలు, సూపర్ అంటే సూపర్గా ఉంది. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా సారీ రేపు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి సేమ్ కలర్ అండి. అంటే మనకి సేమ్ కలర్ లావెండర్ కలర్లోనే మనకి సేమ్ పీసెస్ అయితే తెప్పించాను. ఎందుకంటే ఈ కలర్ కాంబినేషన్ అనేది మనకి చాలా హైలైట్గా ఉంది, చాలా సూపర్గా ఉంది. ఇది కూడా కాస్ట్ వచ్చేసి 550 ఫ్రీ షిప్పింగ్. ఇది ఫ్యాబ్రిక్ ఏంటంటే సిస్టర్ చాలా స్మూత్ ఉందన్నమాట, హెవీగా ఉంది, చాలా మెత్తగా ఉంది. వీడియో అయితే ఎవరు మిస్ అవ్వద్దు, స్టాక్ అయితే లిమిటెడ్. మొన్న చూసారు కదా, వీడియో పెట్టంగానే మార్నింగ్ పెడితే ఈవినింగ్ కల్లా స్టాక్ అయిపోయింది. ఇవి కూడా అలాగే అయిపోతాయండి, త్వర త్వరగా బుక్ చేసుకోండి. చాలా మంది అయితే కీర్తి సురేష్ శారీస్ అయితే మంచిగా అడిగారండి. వెళ్ళిన వాళ్ళు కూడా పక్కన వాళ్ళు చూసి కూడా అడిగారని చెప్పారు. అసలు చూడండి, ఇవైతే మటుకు మిస్ చేసుకోమాకండి. మళ్ళీ రీస్టాక్ అవుతే లేదో కూడా నేను చెప్పలేను. ఇదైతే పర్సనల్గా నాకైతే బాగా నచ్చింది సిస్టర్. ఫ్యాబ్రిక్ అయితే చాలా హెవీగా ఉంది అండ్ కలర్ కాంబినేషన్ అయితే మటుకు అద్దరిపోయింది. కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంది. తీసుకున్న కస్టమర్స్ కూడా నేను రివ్యూస్ అప్లోడ్ చేశాను, ఒకసారి కమ్యూనిటీ ట్యాబ్లో చూడండి, షార్ట్లలో కూడా చూడండి, మీకు అర్థమవుద్ది. తీసుకున్న కస్టమర్స్ ఓపెన్ చేసి కూడా వీడియోస్ పెట్టారు, చాలా బాగున్నాయి, ఎవరు మిస్ అవ్వద్దు. రేట్లు చాలా రీజనబుల్గా ఉన్నాయి. రేపు మార్నింగే వీడియో అప్లోడ్ చేస్తాను, చూసి హ్యాపీగా బుక్ చేసుకోండి.